రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుని వలన మేము శూరకార్యములు జరిగించెదము, మా శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఒక వ్యక్తి శూరకార్యములు చేయాలి అంటే, ధైర్యం కలిగి ప్రవర్తించాలి అంటే అది దేవుని యొక్క సహాయం అతనికి ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. సాధారణంగా మనుషులుగా మనం ప్రతిదానికి భయపడుతూనే ఉంటాము. ఏ పని చేయాలన్నా సరే మనలను భయం ఆవరిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది చేస్తే నేను విజయం సాధిస్తానా, లేక ఈ పని చేస్తే నాకు ఏదైనా ప్రమాదం పొంచి ఉంటుందా అనేటువంటి మనస్సాక్షి మనలో బలంగా ఉంటుంది. అంతేకాకుండా మనలో రెండు రకాల ధోరణులు ఉండటం వల్ల కూడా, అంటే ఎల్లప్పుడూ కూడా మనకు మేలు మాత్రమే కలగాలి, ఇది చేస్తే నాకు మేలు కలుగుతుందా లేక కీడు కలుగుతుందా అనేటువంటి రెండు రకాల ధోరణులు మనిషిలో ఉండటం వల్ల ఆ భయము కలుగుతుంది, ముందడుగు వేయటానికి జంకుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క సహాయం ఒక వ్యక్తి మీద ఉన్నప్పుడు, దేవుని యొక్క ఆత్మ ఒక వ్యక్తి మీద పని చేస్తూ ఉన్నప్పుడు అతనికి బహుధైర్యం అనేది ఉంటుంది. అతడు లోకమును గాని మనుషులను గాని లక్ష్య పెట్టడు గాని దేవునిని మాత్రమే లక్ష్య పెడుతూ అతను నిర్మోహమాటస్తుడుగాను ధైర్యవంతుడుగాను ముందుకు కొనసాగుతాడు. కాబట్టి అలాంటి వారు మాత్రమే శూర కార్యములు చేయగలరు. అందుకే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆధిక్యత అనేది ఒక వ్యక్తి పొందినప్పుడు దేవుని దయ వలన మాత్రమే అతడు గొప్ప కార్యములు చేయగలడు. మనం గనక ఈ బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే అనేక మంది వీరుల జీవితాలలో కూడా దేవుడు ఇలాగా గొప్ప కార్యాలు చేయించాడు. అది వారి యొక్క సామర్థ్యము కాదు కానీ దేవుని సామర్థ్యము వారికి ఇచ్చుట వల్ల మాత్రమే అది సాధ్యమైంది. ఉదాహరణకు గిద్యోను గనక మనము చూసినట్లయితే, గిద్యోను తన శత్రువులకు కంట పడకుండా చాటున ఉండి గోధుమలను దుల్లగొట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు యెహోవా దూత అతని వద్దకు వచ్చి పరాక్రమము గల బలాఢ్యుడా అని చెప్తుంది. మరి నేనేంటి ఇంత పరాక్రమం గల బలాఢ్యుడా అని అంటుంది అని అతను ఆశ్చర్యపోయాడు. అయితే యెహోవా మమ్మల్ని విడనాడి ఉన్నాడు కదా, మాకు ఇంకా విజయం ఎక్కడిది, మేము ఇలాగ ఎందుకు దాక్కొని జీవిస్తున్నాము, దేవుడు మాకు తోడుగా ఉంటే అని అన్నప్పుడు మరలా ఆ దూత అతన్ని బలపరచడము, అతను సూచక క్రియలు అడుగుతాడు. ఏమిటది? గొర్రెబొచ్చును ఒకనాడంతా రాత్రి నేను బయట పెడుతూ ఉంటాను, కేవలము ఆ మంచు గొర్రెబొచ్చును తడపాలి, నేలను ఏమాత్రము తడపకూడదు. అంటే అదే రకమైన సూచక క్రియ జరిగి అతనికి విశ్వాసం బలపడేలాగా దేవుడు చేస్తాడు. అయితే రెండో మారు కూడా అతను పరీక్షిస్తాడు. ఏమిటి? ఈసారి నేల అంతా మంచుతో తడిచిపోవాలి, కేవలం ఆ గొర్రె బొచ్చు మీద మాత్రము మంచు పడకూడదు. అప్పుడు మాత్రమే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నన్ను పిలిపించాడు, దేవుడు నన్ను ఎన్నుకొని నా ద్వారా అనేకులను రక్షిస్తాడు అని దృఢపరుచుకుంటాను అని అతను విశ్వాస పరీక్షను పెట్టడం జరుగుతుంది. అయితే దేవుడు దానిని చూసి ఏమీ కోపించలేదు, గాని అతను చెప్పినట్లుగానే రెండు మార్లు కూడా అతనికి సూచన చేసి అతనిలో విశ్వాసాన్ని పెంచి అతనిలో ఉన్న భయాలను తొలగించి ధైర్యాన్ని అతనికి అనుగ్రహించటం మనం చూస్తున్నాము. అంటే ఎక్కడైతే అతను కేవలం గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడాలన్నప్పుడు దాని మీద మాత్రమే మంచు పడి ఇక ఎక్కడా భూమి మీద ఒక్క చోట కూడా మంచు పడలేదు. అదేవిధంగా రెండో మారు గొర్రెబొచ్చు మీద తప్ప భూమి అంతటా కూడా మంచు పడమన్నప్పుడు ఆ రీతిగానే దేవుడు చేసి అతని యొక్క విశ్వాసాన్ని పెంచటం జరిగింది. మనము కూడా అడిగినట్లయితే దేవుడు తప్పనిసరిగా సూచక క్రియలు చూపిస్తాడు, మన విశ్వాసాన్ని పెంచుతాడు. ఆ తర్వాత అతను అద్భుత రీతిగా మూడు వందల మంది సహాయంతో తన యొక్క శత్రువుల దేశం అంతటినీ కూడా జయించడము మనము చూస్తున్నాము. ఆ రీతిగా దేవుని వలన మాత్రమే మనము శూర కార్యములు జరిగించగలము, శత్రువులను అనగద్రొక్కగలము. అదేవిధంగా ప్రస్తుతం ఈ లోకంలో మనము చూసుకున్నట్లయితే మన యొక్క శరీర సంబంధమైన కార్యాలే మనకు అనేకమైన శత్రువులుగా ఉంటాయి. మన శరీర బలహీనతలు అనేటువంటి శత్రువులను అనగద్రొక్కటానికి కూడా మనకు ప్రభువే సహాయము చేయాలి. ఆయన పరిశుద్ధాత్మ సహాయముతోనే మనము శరీర క్రియలన్నిటినీ జయించగలము. దానికి మనము ఆత్మను వృద్ధి చేసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఆత్మ ఎప్పుడైతే వర్ధిల్లుతుందో శరీర క్రియలన్నిటినీ కూడా జయించి ఆ విషయాలలో కూడా మనము వర్ధిల్లుతాము. అందుకే మనము ఆత్మలో వర్ధిల్లుట అనేది ఎంతో ప్రాముఖ్యము. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య భాగం ద్వారా ధైర్యం తెచ్చుకుందాం. ఇది నా వల్ల కాదు, నేను దీనిలో విజయం సాధించలేను, ఇది నా పని కాదు అని ఇప్పటి వరకు అనుకున్నామేమో. దేవుడు ఈ వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన మనకు తోడుగా నిలుస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి మనము కూడా ధైర్యం కలిగి శూర కార్యములు జరిపిద్దాము. మన శత్రువులంతటి మీద శారీరక పరంగాను ఆత్మీయ పరంగాను ఉన్న ప్రతి శత్రువు మీద మనము కూడా విజయం సాధిద్దాము. విజయవంతమైన బిడ్డలుగా దేవుని యొద్దకు వెళ్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు బలవంతుడు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచావు. ఇదిగో ఈ యొక్క ఎనిమిదవ నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నావు. నీ యొక్క పాదముల చెంత మేము నిలవబడి ఉన్నాము. మా దేవా, మరి మేమైతే అనేకమైనటువంటి భయాలలో ఉన్నాము. అయితే గిద్యోనును బలపరిచినట్లు మమ్మల్ని కూడా బలపరచండి. నీ వలన మాత్రమే మేము శూర కార్యములు జరిగించగలము. కాబట్టి మా యొక్క విశ్వాసాన్ని పెంపొందించి మాలో భయాలను తొలగించి ధైర్యంతో మమ్మల్ని నింపి గొప్ప గొప్ప కార్యములు మేమందరము జరిగించేటట్లు సహాయము దయచేయండి. మా శత్రువులందరినీ కూడా నీవే అనగద్రొక్కండి, మాకు సహాయము దయచేయండి. మమ్మల్ని ఉన్నతంగా నిలవబెట్టి ఆశీర్వదించండి. సమస్త విషయాలలో నీ కృప మా ఎడల విస్తరింపజేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అద్భుతాలను జరిపించండి. ఎవరైతే దేని విషయంలో భయపడుతూ ఉన్నారో, అది ఆరోగ్య సంబంధమైనా సరే, మరి ఆర్థిక సంబంధమైనా సరే, లేక సమాజపరంగానైనా సరే, తమ యొక్క భవిష్యత్తును గూర్చి అయినా సరే, ఎలాంటి భయములు వారు కలిగి ఉన్నా సరే, ఈ దినమున నీవు సహాయముగా ఉండి నీ యొక్క శక్తి చేత వారందరూ కూడా ఆ భయాలను జరిగించి శూరుల వలె వాటన్నిటినీ జయించగలగటానికి సహాయము సామర్థ్యము నీవే అనుగ్రహించండి. దాని ద్వారా మహిమ ఘనత ప్రభావములు నీవే పొందుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య నామం పేట ప్రార్థించి పొందుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.